Hi viewers, సినీ ఇండస్ట్రీలో ఉండేవారికి సంబంధించి మేబీ ఏదైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉంటాయో, లేదన్నప్పుడు కుటుంబంతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు, మరి ఇంకేమో తెలియదు. కానీ పెళ్ళికి ముందు ప్రేమించి వాళ్ళకి క్లాస్మేట్స్నో లేదన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్నో ఇలా ఎవరినో ప్రేమించే పెళ్లి చేసుకుంటారబ్బా. పెళ్లి కూడా చాలా గ్రాండ్గా జరిగిద్ది. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి బిడ్డ కూడా పుట్టాడు, ఇంకో బిడ్డ కూడా పుట్టారు అంటూ ఉంటారు. ఏమైందంటే అకస్మాత్తుగా విడాకులు అంటారు, మా ప్రైవసీని మీరు గౌరవించాలంటారు. ఇదేదో పోస్ట్ లేదా. ఇదిగో ఇప్పుడు gvprakash AR Rahman యొక్క మేనల్లుడు. ఏఆర్ రెహమాన్ హిందువేనండి, ఆయన పేరు దిలీప్. ఆ తర్వాత మతం మార్చుకున్నాడు, ముస్లింలోకి వెళ్ళి ఉన్నారు. బట్ ఆయన చుట్టాల వాళ్ళు హిందువులుగానే ఉన్నారు. అలా ఈ gvprakash వచ్చేసి ఏఆర్ రెహమాన్ మేనల్లుడు. ఇతను మన డైరెక్టర్ శంకర్ గారికి సంబంధించిన సినిమా ఏదో తీస్తూ ఉంటే నిర్మాతగా ఒక చిన్న సినిమాకి సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్గా ఎంటర్ అయి ఉన్నాడు. ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా చేస్తూనే హీరోగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూనే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. బహుముఖ ప్రజ్ఞాశీలు అన్నట్టు కూడా అనుకోవచ్చు ఈ కుర్రాడిని. నిజంగా మంచి టాలెంట్ ఉన్నాడు. ఈవెన్ మన తెలుగులో డార్లింగ్ సినిమా మ్యూజిక్ కేక్ అసలు. సరే, ఇంకా చాలా ఉన్నాయి కానీ సినిమా హీరో కూడా 15 పైగా నటించినట్టున్నాడు. ఇతను చిన్నప్పటి నుంచి క్లాస్మేట్ అయినటువంటి సైంధవి ఇష్టపడ్డారు ఒకరినొకళ్ళు. 2013లో పెళ్లి చేసుకున్నారు. అదే సంవత్సరంలో ఒక పాప కూడా పుట్టింది. పాపకి అన్వి అని పేరు కూడా పెట్టుకున్నారు. ఇది 2024, 11 సంవత్సరాలు పెళ్ళి. ఇదిగో ఇప్పుడు విడాకులు అంటూ పోస్ట్ పెట్టాడు. సైంధవి నేను విడిపోతున్నాము, కలిసి బతకలేము, బట్ ట్రావెల్ చేయాల్సిందే, మా ప్రైవసీని గౌరవించండి, రకరకాలుగా అనుమానాలకు తావివ్వాల్సిన అవసరం ఏం లేదు, నేనే చెప్తున్నాను అన్నాడు, చెప్పుకొచ్చాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ కలిసి ఉంటున్నారే, వాళ్ళు ఎందుకు అలా కలిసి ఉంటారు ఏంటంటే ఫస్ట్ క్రాస్ చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఈ లవ్లో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోండి. ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళకి అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. At the same time understanding levels కూడా బాగుండాలి. మరి ఎక్కడ తంతుందో ఏంటో కానీ అండర్స్టాండింగ్ లెవెల్స్ మొత్తం గాడి తెప్పేస్తున్నాయి. దానిని ఏం చెప్పాలి, పొస్సివ్నెస్ అనాలంటే మేబీ, ఓవర్ ఎక్స్పెక్టేషన్ అంటే మేబీ. లవ్ మ్యారేజ్ ఈ మధ్యకాలంలో ఫెయిల్ అవ్వటానికి రీజన్ ఇదే. దట్టు సెలబ్రిటీలు ఉన్నటువంటి వాళ్ళు అసలు కలిసి ఉన్నారు ఎవరు అంటే వేల మీద లెక్క పెట్టచ్చు అంతే. ఆల్మోస్ట్ ఎప్పుడోకప్పుడు ఏదో ఒక విధంగా విడిపోతూనే ఉన్నారు. ఆ తర్వాత మరల ఇంకొకరు పెళ్లి చేసుకుంటారు, మరల అప్పుడు కలిసి ఉంటున్నారు. ఇంకొంతమంది ఉంటారు వాళ్ళకి ఇంకా కౌంట్ పెరిగిపోతూనే ఉండేది అంతే. బట్ ఈ సైంధవి అండ్ తన కూతురు అన్వి గొప్పగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. మ్యూచువల్ అండర్స్టాండింగ్ విడాకులు చూస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరు సమస్య ఏంటో మనకు తెలియదు. బట్ ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ పాప మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తల్లి తండ్రి వేరుపడ్డారు అన్న ఫీలింగ్ ఆమెకు లేకుండా ఆ అమ్మాయి బాగా ఎదగాలి అనే విధంగా వీళ్ళిద్దరూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.